వరంగల్ నగరంలో జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ధ్వంసం చేసిన ఘటన చోటు చేసుకుంది. కరీమాబాద్లోని ఉర్సు దర్గా ఆటో స్టాండ్ వద్ద ఉన్న పూలే విగ్రహాన్ని అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు.
एक गेट के बीच में नहीं मगर अपन बारह बारह इक्कीस कुछ हो गया था।
One room theatre ना?
రాహుల్ గారు వాడు.
ఈరోజు ఉదయాన్నే పూలే విగ్రహాన్ని ధ్వంసం చేసిన విషయం తెలిసి ఇక్కడికి రావడం జరిగింది. దర్గా ప్రాంతంలో ఇక్కడ బీసీల కోసం పనిచేసిన మహానాయకుడు ఒకసారి దేశాన్ని, ఈ దేశ ప్రజల పట్ల ఉండబడే ఆత్మగౌరవాన్ని పెంచే దిశగా తీసుకుపోయిన మహానాయకుడిని తను ఏది ఏదైనా నాయకత్వం అనేది కాకుండా విద్యాపరంగా అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలని చెప్పి ప్రయత్నించిన మహానాయకుడు పూలే గారు. పూలే గారి ఆశయాలలో అందరం కూడా పనిచేయాల్సిన పని. కానీ ఇవాళ పూలే గారి విగ్రహాన్ని ధ్వంసం చేయాల్సిన పరిస్థితులు ఏంటి, వాటికి కారణం ఏంటిది అనేది అర్థం కావట్లేదు. గతంలో గతంలో కూడా ఈ విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఈ విగ్రహాన్నే కాకుండా అక్కడ దేశాయిపేటలో ఉండబడే పూలే విగ్రహాన్ని కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఇది రెండవసారి. ఈ ప్రాంత ప్రజలకు ఎవరికి కూడా తన ఆశయాలలో ఇబ్బందులు ఉన్నాయని చెప్పి మేము భావిస్తలేం. కానీ ఎందుకు ఈ ఇటువంటి చర్యలు జరుగుతున్నాయి, దానికి కారణాలు ఏంటి, వాటి అన్నిటిని కూడా ఇవాళ పోలీస్ వ్యవస్థ కానీ మిగతా సామాజిక పరంగా ఏదైతే సామాజికంగా ఎవరైతే ప్రేరణ కల్పిస్తున్నారో వాళ్ళందరినీ కూడా వెలికి తీయాల్సిందిగా, వారి విగ్రహాన్ని ధ్వంసం చేయడానికి కారణాలు ఏంటి అని కూడా బయటికి తీయాల్సిందిగా మేము కోరుతున్నాం. తప్పకుండా ఇటువంటి వ్యక్తులను వాడు ఎవడన్నా కానీ ఎంతటోడన్నా కానీ వాడిని కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి హెచ్చరిస్తాం.